నరకం ఒక వేదనకరమైన స్థలం. అక్కడ వేదనలు ఉంటాయి. అక్కడికి వెళ్ళిన వారందరూ కూడా వేదనలు పడుతూ ఉంటారు. నరకం అసలు ఎవరి కోసం చేయబడింది? మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై ఒకటవ వచనం. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. ఈ నరకాగ్ని ఎవరికి సిద్ధపరచబడింది? అపవాదికిని వాని దూతలకును. అయితే ఈరోజు అనేక మంది ప్రజలు నరకంలోనికి వెళ్తున్నారు. ఎందుకు అనేసి అంటే నరకం నుండి తప్పించే రక్షకుడిని అంగీకరించకపోవడం వలన. ఆ రక్షకుడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. నరకం నుండి తప్పించగల ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బోధలలో అనేక మార్లు నరకం గురించి ప్రస్తావించారు. పరలోక రాజ్యం గురించి కూడా ఆయన చెప్పారు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో, మరియు పరలోక రాజ్యము సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది. అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డ వాటిని బయట పారవేయుదురు. అలాగే యుగ సమాప్తి యందు జరుగును. దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయును ఉండును. దుష్టులంటే ఎవరు? సాతానుని వెంబడించేవారు. ఎలా వెంబడిస్తారు? గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. పైన చెప్పబడినవి చేసిన వారు దేవుని రాజ్యానికి పాత్రులు కాకపోతే మరి దేనికి పాత్రులు అవుతారు? నరకానికే కదా. అందుకే యేసుప్రభు వారు ఇలా చెప్పారు. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై మూడవ వచనము. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికివేయుము. నీవు రెండు చేతులు కలిగి నరకంలోని ఆరని అగ్నిలోనికి పోవుట